ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి స్పెషాలిటీ ఏంటి అంటే, ఆయన స్పెషాలిటీ ఏం మాట్లాడుతున్నారో ఆయనకు పెద్దగా అర్థం కాదు. ఏ పూటకు ఆ పూట ఏది బుద్ధి పడితే అది మాట్లాడేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈరోజు కోనసీమ జిల్లాలో పర్యటిస్తూ ఉన్నారు. అక్కడ కొబ్బరి రైతుల కష్టాలు చెబుతూ ఉంటే ఆ కొబ్బరి చెట్లు ఇట్లా అయిపోవడానికి, కొబ్బరి రైతులు ఇట్లా అయిపోవడానికి కారణం తెలంగాణ నాయకులు అన్నారు. ఒక్కసారిగా ఆడున్న వాళ్ళకి పిచ్చెక్కిపోయింటుంది, మా కొబ్బరి చెట్లు ఎండిపోతే, మా కొబ్బరి చెట్లకు నష్టం వస్తే తెలంగాణ నాయకులు ఎట్లా కారణమవుతారు అని. సో ఆయన స్టైల్లో, ఎందుకంటే ఆయన స్పెషాలిటీ అదే, ఏదైనా మాట్లాడగలరు. అవసరమైతే కాల్లో చెప్పు తీసుకొని కూడా కొడతా అంటారు, కారు ముందర పైకెక్కి కూర్చొని ఊరేగుతారు. ఇంకా ఆయన ఇష్టం, ఆయన ఏదైనా చేస్తారు లోక కళ్యాణం కోసం. అయితే ఇప్పుడు తెలంగాణ నాయకుల దిష్టి తగిలిందట. కోనసీమ జిల్లాలో కొబ్బరి చెట్లకు 2014కు ముందు తెలంగాణ నాయకుల దిష్టి తగిలిందట. తెలంగాణ నాయకులకి కోనసీమ కొబ్బరి చెట్లన్నా కోనసీమ పచ్చదనం అన్నా కూడా కుళ్ళట. వాళ్ళనే వాళ్ళట మీకేమి కొబ్బరి చెట్లు పచ్చదనంతో బాగుంటారని. వాళ్ళ దిష్టి తగిలింది, అందుకే కొబ్బరి చెట్లు ఇట్లా మొండెంలాగా మిగిలినాయి. నరదృష్టి 40 ఏళ్ళు అంటారు, ఈ దిష్టి తీయించుకోండి, తెలంగాణ నాయకుల దిష్టే తగిలింది అని. మరి దారుణమైన మాటలు. ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్రం విడిపోయిన 11 సంవత్సరాల తర్వాత పక్క రాష్ట్రం మీద, అఫ్కోర్స్ ఈయన సొంత రాష్ట్రం అనాలేమో, ఎందుకంటే నేను ఉండేది హైదరాబాద్లోనే, ఎప్పుడు అక్కడికే వస్తుంటారు. అక్కడి నుంచి పాలన ఒక విమానం దగ్గరే పెట్టుకొని అక్కడికి కుదిరితే అక్కడికి ప్రత్యేక ఫ్లైట్లు వేసుకొని, స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని, స్పెషల్ విమానాలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. సో ఒక రాష్ట్రంలో ఇంత కీలకమైన పొజిషన్లో ఉండి ఆయన పక్క రాష్ట్రంలో ఉంటూ మళ్ళీ పక్క రాష్ట్ర నాయకులు దిష్టి తగిలింది, ఈ పచ్చదనాన్ని చూసి వాళ్ళు గులుకున్నారు, అందుకే కొబ్బరి చెట్లు ఇట్లా అయిపోయాయి. ఇన్ని మాటలు అనొచ్చా? ఇంకో రాష్ట్ర నాయకుల మీద అటువంటి వ్యాఖ్యలు చేయొచ్చా? అని దిష్టి తగలమేంది? ఈ దిష్టి తగలమేంది? ఏం మరి తెలంగాణ నాయకుల దిష్టి కొబ్బరి చెట్లకు ఒకటి తగిలింది, ఆంధ్రప్రదేశ్ నాయకులకి ఎవరికి దిష్టి తగలలేదా? లేకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేరే చెట్లకి ఏమి దిష్టి తగలలేదా? ఒక కొబ్బరి చెట్లకే దిష్టి తగిలిందా? ఏమైనా అర్థం పర్థం ఉందా ఈ మాటలు? అర్థం పర్థం కాదు, అట్లా ఏం అర్థం పర్థంగా లేకుండా మాట్లాడమే తన స్పెషాలిటీ. దాన్ని ఎవరేం చేయగలుగుతారు? ఆయన స్పెషాలిటీ అంతే, ఏది కుదిరితే అది మాట్లాడుతూ పోతూ ఉంటారు.
ఆయనకి ఇంకో ఆయన దగ్గర ఉన్నటువంటి ఇంకో ఏమంటారు, ఆయన సంతోషపడాల్సిన విషయం ఏంటి అంటే ఆయన ఏం మాట్లాడినా దాని వెనకల అబ్బో ఎంతో గూఢార్థం పరమార్థం ఉంటుందని ఆయన ఏదో కేకలేసి ఆ ఇద్దరు ముగ్గురు ఎవరైతే ఉంటారో వందలో, ఆ వందలో ఇద్దరు ముగ్గురు నలుగురు ఆ కేకలేసేవాళ్ళు, వాళ్ళు కేకలేయడానికైతే పనికొస్తుంది మంచిగా. ఈయనేం మాట్లాడతారో ఈయనకు తెలియదు, ఆ కేకలేసే వాళ్ళకి ఏమీ అర్థం కాదు. సరిపోయింది, ఒక చాలా మంచి గొప్ప బ్యాచే దొరికింది ఆంధ్రప్రదేశ్కి.